ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రతి రాశి వారికి లేదా లగ్నమైనా సరే ఆ యొక్క మంచి లక్షణాలు. కర్కాటకం వారి కనుక చూసుకున్నట్లయితే మోర్ అలర్ట్గా ఉంటారు, ప్రేమతత్వం ఉంటుంది, మదర్లీ నేచర్ ఎక్కువగా ఉంటుంది, ఎవరినైనా సరే మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేసేటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి, అలర్ట్గా కూడా ఉంటారు. అయితే వీళ్ళకి సీక్రెట్ కోణం ఏంటి, ఇందులో ఉండే నక్షత్రాలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇందులో మనకి పునర్వసు నాలుగో పాదం, వెరీ కూల్ మైండెడ్ పీపుల్, చెప్పాలంటే చాలా కూల్గా ఉంటారు బయటికి చూడడానికి. అండ్ అట్లాగే వాళ్ళ లక్షణాలు కూడా కొంత అలాగే ఉంటాయి. ఇక పుష్యమి నక్షత్రం వారు కొంచెం అతి మంచిదనంతో మోసపోయే లక్షణాలు ఉంటాయి. ఇక ఆశ్లేష నక్షత్రం వాళ్ళు వెరీ టాలెంటెడ్. చాలామంది ఆశ్లేష నక్షత్రం వాళ్ళు పెళ్లి చేసుకుంటే అమ్మో ఏదో అనుకుంటారు, కానీ అది కాదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆశ్లేష నక్షత్రం వాళ్ళు చాలా స్ట్రాటజిక్గా వెళ్తారు దేంట్లో అయినా, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మనం వీళ్ళకి మదర్లీ నేచర్ ఎంత బాగుంటుంది, వీళ్ళ సీక్రెట్ సైన్ is అష్టమం కుంభం అవుతుంది. ఈ కర్కాటకం వారికి గనక అష్టమ స్థానం అది అయినప్పుడు వీళ్ళు బయటకి కనపడకుండా ఇన్నర్గా ఏవైనా బిజినెస్లు చేయాలి, ఎవరికి తెలియకుండా చేయాలనే లక్షణాలు అధికంగా ఉంటాయి. అష్టమ స్థానం కుంభం అయినందుకు వీళ్ళకి అందులో అధిక గ్రహాలు ఉండాలి ప్రధానంగా, అందులో బుధుడు ఉంటే ఇంకా ఎక్కువగా ఉంటుంది. అలాగే పంచమం కూడా మనకి వృశ్చిక రాశి అవుతుంది కాబట్టి అక్కడ కనుక అధిక గ్రహాలు ఉంటే వీళ్ళు అఫైర్స్ తెలియకుండా ఎక్కువ మంది పెట్టుకోండి. ఇక్కడ ఏంటంటే కేవలం కర్కాటకం వారికి నేను చెప్పట్లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ గ్రహాల యొక్క ఫార్మింగ్ జరగాలి. ఈ గ్రహాలు ఫార్మింగ్ అయితేనే ఉంటాయి, లేనట్లయితే మైండ్లో ఎక్కువ పెట్టుకుంటారు కొంతమంది. ఎలా అంటే మైండ్లో మాటి మాటికి ఏదో ఆలోచిస్తూ ఉండడం, పంచమంలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు ఇట్లా జరుగుతాయి. కొన్నిసార్లు నేను కొన్ని కేసెస్లో పంచమంలో రవి ఉన్నప్పుడు రాజకీయంగా బోల్డ్ అంత పలుకుబడి ఉంటుంది, కానీ ఎవరికి చెప్పుకోరు పంచమంలో రవి ఉన్నప్పుడు. ఎందుకంటే జలరాశి రవి అగ్నితత్వ గ్రహం అంటే సీఎం కూడా తెలిసి వాళ్ళకి చక్కగా వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసి వచ్చే ఇవి ఉంటాయి. కానీ కనీసం ఆహా మన ఏరియా, మన ఏపీకి లేకపోతే మన తెలంగాణకి సీఎం ఈయన అన్నట్టు విచిత్రంగా వింటారు. అంటే అంత సీక్రెసీ మెయింటైన్ చేస్తారు పంచమంలో కనుక. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు తెలియదు, వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా తెలియనివ్వరు, అట్లా ఉంటుంటుంది. ఎందుకంటే ఫ్రెండ్స్ని గోప్యంగా ఉంచేటువంటి ఇవి ఉంటాయి వీళ్ళకి, వీళ్ళ సీక్రెట్స్లో. అసలు వీళ్ళు మీకు ఫ్రెండ్షిప్, వీళ్ళు మీకు తెలుసా అన్నట్టు ఉంటాయి. ఎందుకు పంచమంలో అధిక గ్రహాలు కనుక ఉన్నట్లయితే.
అయితే ఇక్కడ కొన్ని మంత్ర సాధనలకు కూడా పంచమంలో అధిక గ్రహాలు ఉంటే కొన్ని నిగూఢమైనటువంటి సాధనలకు వీళ్ళకి బాగా పనికొస్తుంది. అష్టమంలో పంచమంలో అధిక గ్రహాలు ఉంటే ధనభావం కనుక బాగుంటే అసలు ఎవరికీ చెప్పకుండా కొన్ని కోట్లు సంపాదించిన వాళ్ళని కూడా చూశాను నేను షేర్ మార్కెట్ ఇట్లాంటి వాటిల్లో. అలాంటివి కూడా బాగా ఎక్కువగా ఇదవుతాయి. అయితే వీళ్ళు ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తున్నట్లయితే సీక్రెట్గా ఏదైనా ఇబ్బంది కలగవలసింది కూడా ఆ యొక్క ఆ యొక్క స్వామివారి అనుగ్రహంతో తొలగిపోతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది. ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది. అంటే మీది ఉదాహరణకి మేషము లేదా వృషభము, మిథునము, కర్కాటకం ఇలా అనుకుందాం. అక్కడి నుంచి ఎయిత్ లార్డ్ అంటే మేషానికైతే కుజుడు అవుతాడు, వృషభానికైతే గురువు అవుతాడు, మిథునానికైతే ఆ యొక్క శని, కర్కాటకానికి అగైన్ శని, సింహానికైతే మరలా గురువు, కన్యకైతే కుజుడు, తులకైతేనేమో శుక్రుడు అవుతాడు, వృశ్చికానికి బుధుడు, కన్యకి మనకి ధనస్సుకి అయితే చంద్రుడు, మకరానికైతే రవి, కుంభానికి బుధుడు, అదేవిధంగా మీనానికి శుక్రుడు అవుతాడు. కాబట్టి ఈ యొక్క రాస్యాధిపతులు కనుక సీక్రెట్ సైన్స్ అంటారు వీటిని. అంటే secret science is different, secret lord is different. అంటే మీ యొక్క జాతక చక్రంలో అష్టమాధిపతి గనక బాగుంటే మీ లైఫ్లో ఆ సీక్రెట్ అనేటువంటిది ఎవరికి తెలియదు, గుర్తుపెట్టుకోండి. అష్టమాధిపతి కనుక పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి. ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపతి బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ని వీళ్ళు భయపడ్డా కూడా అయితే ఏమైంది, నేను ఇది చేస్తున్నా అయితే ఏమైందని బుకాయిస్తారు కూడా కొంతమంది. ఏది ఎయిత్ లార్డ్ పాడైనా ఎయిత్ హౌస్లో పాపగ్రహాలు ఉన్నా అంటే ధైర్యం ఉంటుంది. కొంతమంది చూడండి సీక్రెట్గా సిగరెట్ తాగుతుంటారు కొంతమంది సీక్రెట్గా, ఇంకొంతమంది సీక్రెట్గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది, ఇంకొంతమంది సీక్రెట్ అఫైర్స్ పెట్టుకుంటారు, ఇంకొంతమంది సీక్రెట్ ఏదో సంథింగ్ చేస్తుంటారు. కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ని ఓపెన్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళని పట్టుకోలేం. అందుకని మీ పిల్లలకి ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటే కనుక అష్టమంలో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటే వాళ్ళ సీక్రెట్ని వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి, తెలియనట్టుగానే ఉండండి. అప్పుడే వాళ్ళు కొంచెం ఉండగలుగుతారు ప్రశాంతంగా. అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని మందు కొట్టడం, మీ ముందే సిగరెట్ తాగడం, మీ ముందే ఇప్పుడు చాలామంది చూడండి వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో కూడా ఎఫ్ఐఆర్స్ ఉంటుంటాయి కొంతమందికి. ఇప్పుడు అప్పుడు ఏం జరుగుతాయంటే చాలా కేసెస్లో వాళ్ళకి కొన్ని అంటే కొన్ని విషయాలు తెలియడం వల్ల వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్గా, అవును అయితే ఏంటి ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు, నీ ప్రవర్తన ఇలా ఉంది, నేను ఇలా చేస్తున్నా అంటారు. కాబట్టి అష్టమంలో కనుక పాపగ్రహాలు ఉంటే వాళ్ళని అనవసరంగా మీరు అది మానిపించేయచ్చు, ఇది అడిగేస్తే వాళ్ళు ఆపేస్తారు అనుకుంటే అది తప్పే, వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా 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 ముఖ్యం. అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో 12వ స్థానాన్ని పరిశీలన చేయాలంటే 12వ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి, 12వ అధిపతి ఎలా ఉన్నాడు, ఎంత బలంగా 12వ అధిపతి పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు. ఇది డ్యామ్ షూర్గా జరుగుతుంది. కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి 12వ స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెమెడీ చేసుకోవాలి. ఇప్పుడు అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇవ్వడం, ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థాలు గోవుకి తినిపించడం, ఇవి చేయాలి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది, అంటే బయటకు కనబడేటువంటి వేరు, అంతర్ముఖంగా ఉండేటువంటి వారు వేరు. అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జన్మజాతకంలో రవి నుంచి 9 గ్రహాలు వృశ్చికంలో కానీ లేకపోతే కుంభంలో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి. కానీ అందరికీ ఏవో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రమలో మాత్రం బ్రతకకూడదు, గుర్తుపెట్టుకోండి. అంటే స్కార్పియో సైన్లో అధిక గ్రహాలు ఉన్నా, కుంభరాశిలో అధిక గ్రహాలు ఉన్నా వాళ్ళకి సీక్రెట్గా ఎక్కువ, అంటే వాళ్ళకి రకరకాల అఫైర్స్ అనుకోండి, లేనట్లయితే బయటకు ఒకలా మాట్లాడుతూ లోపల ఇంకో రకంగా ఉండడం కానివ్వండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేది ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి కానివ్వండి, ఇవన్నీ కూడా స్కార్పియో సైన్లో కానీ అలాగే కుంభంలో కానీ. అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్గా ఉంచుకుంటారనేటువంటిది ఒక ఎత్తు అయితే, కొన్ని సీక్రెట్గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి కూడా సీక్రెట్ సైన్లో ఉన్నప్పుడు. అంటే ఏమిటి, కొంతమంది చూడండి పలానా దగ్గర నీళ్లు పడతాయండి అంతర్గతంగా ఉండే వాళ్ళకి చెప్పగానే అక్కడే వాటర్ పడతాయి. ఇంకొంతమంది పలానా దగ్గర ఏదో నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు. మరి కొంతమంది ఎవ్వరూ రివీల్ చేయలేనటువంటిది, అంటే కొంచెం డయాగ్నోస్టిక్ కూడా అందనటువంటి కొన్ని రోగాలని వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది. అలాగే అకల్ట్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీ, వాస్తు ఇలాంటి సబ్జెక్ట్స్లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు, సీక్రెట్ సైన్లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతసేపు సీక్రెట్ సైన్ అంటే వాళ్ళలో ఎప్పుడూ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుందనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదైనా రీసెర్చ్ ఓరియంట్గా వెళ్తే కూడా వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి.